Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భాను గారు. నమస్తే భాను గారు.
నమస్తే అండి.
భాను గారు, ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఫామ్ అయ్యి దాదాపుగా 40 నుంచి 45 రోజుల దాకా అయింది. సో ఇప్పుడు ప్రజెంట్ పరిపాలన ఎలా ఉంది మీ అంచనా ప్రకారం?
వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంచి జరుగుతుందేమో అని చెప్పి వారందరికీ ఓట్లు వేశారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. అంటే ఎవరు ఊహించినటువంటి భారీ మెజారిటీతో 161 స్థానాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, వచ్చిన మొదటి రోజే డిప్యూటీ సీఎం కానీ లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆఖరికి వాళ్ళు వేసే కుర్చీలు కూడా, కుర్చీల్లో ఉన్నటువంటి ఏదైతే క్లాత్స్ ఉంటాయి చూసారా, అవి తీసేసి మేము కామన్ మ్యాన్సే, మాకు ఇట్లాంటివి ఏం అవసరం లేదు అన్న రేంజ్లో వాళ్ళు ఎక్కువ చూపించారు ప్రజలకి. అది చూసిన, అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఒక వైట్ క్లాత్ చైర్ మీద ఉన్నటువంటి వైట్ క్లాత్నే తీసేశారు, మేము సాదా సీదాగే ఉండాలి, మేము ప్రజల పట్ల అని ఏదైతే అన్నారో దాన్ని ప్రజలకి అది చూసినటువంటి ప్రజలు కూడా అరే వీళ్ళు నాయకులు గల్లా లేరు, మనలాగే కామన్ మ్యాన్స్ లాగా ఉన్నారనే ఫీలింగ్లో కొంత సంతోషపడ్డారు. అది నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు గారు కావచ్చు, వాళ్ళు చేసిన విధానాలను బట్టి ప్రజలందరూ సంతోషపడ్డారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన ఒక్క రోజు గడవక ముందే జూన్ 4వ తేదీ నుండే ఆంధ్ర రాష్ట్రంలో ఇది ఆంధ్ర రాష్ట్రమా లేకపోతే మరొక బీహార్ రాష్ట్రమా అన్నట్టు దాడులు కొనసాగుతున్నాయి. వైసీపీ కార్యాలయాల మీద కానీ, వైసీపీ నాయకుల మీద కావచ్చు, వైసీపీ కార్యకర్తల మీద కావచ్చు, లేదంటే వైసీపీ జెండా పట్టుకున్నవాడి మీద కావచ్చు, వైసీపీ అని సోషల్ మీడియాలో ఎవరైతే సో వైసీపీకి ఫేవర్గా మాట్లాడారో వాళ్ళ మీద ఆల్మోస్ట్ కూటమి గవర్నమెంట్లో ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళే కావచ్చు, జనసేనలో కావచ్చు, వీళ్ళు దాడులు ఎక్కువ చేసేస్తున్నారు. మరి ఈ దాడులు అనేవి సమాజంలో ప్రజాస్వామ్యబద్ధంగా అది కరెక్ట్ కాదు. ప్రజలందరూ చూస్తారు, ప్రజలు ఏది మంచి ఏది చెడు అని గ్రహించే జ్ఞానంలో ప్రజలు ఉన్నారు. ఈ దాడులు చేస్తుంటే ప్రజలు కూడా అరే ఏంటి ఒకరోజు కూడా అవ్వట్లేదు, ఇలా దాడులు చేస్తున్నారు ఏంటి, దాడులు తెగబడుతున్నాయని అనుకుంటారు కదా.
అవును.
మరి అది అధిష్టానం ఎందుకు గమనించట్లేదు? అధిష్టానం అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అరే ఇలాంటి దాడులు మనకు కరెక్ట్ కాదు, ఇది మనం ఇట్లాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మనకు కరెక్ట్ కాదని వాళ్ళు ఖండించాలి కదా. ఎందుకంటే అధినాయకులు చెప్తే వారి పార్టీ నాయకులు కార్యకర్తలు వింటారు కదా. అంటే మరి వాళ్ళు స్పందించకపోవటం దేనికి సంకేతం? అంటే దాడులు చేయమనే, లేకపోతే మీరు దాడులు చేసినా పర్లేదు మేము చూస్తూ ఉంటామనే, అంటే దేనికి సంకేతం? ఒక ముఖ్యమంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా, ఒక రాష్ట్రానికి నాయకులుగా వ్యవహరిస్తున్నప్పుడు వైసీపీ వాడు హత్య చేసినా కూడా అది కూటమి వాళ్ళకే. అంటే ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హోదాలో ఆంధ్ర రాష్ట్రానికి నాయకత్వంగా వహిస్తున్నప్పుడు వైసీపీ వాడు హత్య చేసినా ఆడిని ఖండించాల్సిన బాధ్యత, లేకపోతే ఆడికి శిక్షించాల్సిన బాధ్యత వీళ్ళిద్దరి మీద ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒక్క తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి మాత్రమే ముఖ్యమంత్రులు లేకపోతే డిప్యూటీ సీఎం కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి, ప్రతి వైసీపీ వాడికి, ప్రతి జనసేన పార్టీ వాడికి, ప్రతి బీజేపీ వాడికి, ప్రతి సిపిఐ, సిపిఎం కార్యకర్తలకి, ఏ పార్టీ వాడైనా ఒక నపుంసకుడికైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు.
సార్ భానుగారు, ఇప్పుడే మీరు అన్నారు జూన్ 4 తర్వాత నుంచి ఇలాంటి దాడులు జరుగుతూ వస్తున్నాయని మీరు అన్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు జూన్ 12 తారీఖు కదా అప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసింది. జూన్ 4 తారీఖు నుంచి వీళ్ళే కదా వైసీపీ, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కదా ఫామ్లో ఉంది అప్పుడు.
అంటే జూన్ 4వ తారీఖు నుంచే దాడులు మొదలైనాయి కదా.
అవును.
జూన్ 12న ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
12వ తారీఖు, అదే జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
అప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో అంటే చాలామంది అంటున్నటువంటి మాట ఇది, నేను కాదు, 12వ తారీఖు మన ప్రమాణ స్వీకారం ఉంటుంది, ఈలోపు మీరు చేయాల్సిన దాడులు చేయండిరా, ఎందుకంటే మేము ఇంకా బాధ్యత స్వీకరించలేదుగా, ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా మేము బాధ్యత చేయలేదు, ఇంకా స్వీకరించలేదుగా, ప్రమాణ స్వీకారం చేయలేదు కదా, ఈలోపు మీరు చేయండి అని అన్నారేమో బహుశా, అందుకే అట్లా చెలరేగిపోయారేమో. సరే అలా అన్నా కూడా మరి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా దాడులు ఎక్కువైపోతున్నాయి కదా, మరి ఖండించాలి కదా. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఇప్పుడు ఉన్నారు. ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు, మీకు ఒకసారి అది చూపిస్తాను వినండి. ఆయన ఏం మాట అన్నారంటే, అంటే ఆయన అన్న మాట చాలా వరకు అరే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద నమ్మకం ఏర్పడింది ప్రజలకి. ఎందుకనంటే ఆయన చూడండి ఏమన్నారు
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం లాగిపోయి అలాంటి.
అంటే, శాంతి భద్రతలు ఎలా ఉంటాయనేది నేను చూపిస్తానని ఆనాడు ప్రతిపక్షంలో ఒక పార్టీ అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట, శాంతి భద్రతలు ఎలా ఉంటాయో నేను చూపిస్తా అంటే చాలా పెద్ద మాట అది. ఎందుకంటే శాంతి భద్రతలు ఎటువంటి విఘాతం కలగకుండా ఏ చర్యలైనా నేను తీసుకోగలను అనేది ఆయన మాటల్లో అర్థమైనటువంటి మాట. మరి ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రాష్ట్రంలో ఆడపిల్లల మీద అత్యాచారాలు, దాడులు, మొత్తం మీద 1030 దాడులు, 300 హత్యాయత్నాలు, 30 హత్యలు, ఆడపిల్లల మీద మానభంగాలు, వైసీపీ కార్యాలయాల మీద, వైసీపీ నాయకుల మీద దాడులు, కక్షాపూరితమైన దాడులు. రీసెంట్గా గుంటూరులో ఎంత పెద్ద సంఘటన అది, ఒక ముస్లిం కులానికి చెందినటువంటి ఒక వైసీపీ కార్యకర్తని అతి దారుణంగా, అంటే రోడ్డు మీద గొడ్డలు పెట్టుకొని నరుకుతున్నాడు అంటే మరి ఏంటిది? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మనం ఎక్కడున్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా? అంటే భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కదా, ఏదైనా కోపం ఉంటే చట్టపరం, లేకపోతే అతను తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలి. ఏ మనిషిని తిట్టే అంత హక్కు కానీ కొట్టే అంత హక్కు కానీ ఎక్కడా లేదు. ఉదాహరణకి పోలీస్ చట్టం 1861 చూసుకుని సెక్షన్ 29 ప్రకారం పోలీసు వాళ్ళకి అసలు అరెస్ట్ చేసిన ఏ వ్యక్తిని కొట్టే హక్కు లేదు.
నరికే హక్కు ఎక్కడుంది? అసలు కొట్టే హక్కే మన చట్టంలో లేనప్పుడు ఒక మనిషిని ఇంకొక మనిషి గొడ్డలు తీసుకుని నరికే హక్కు ఎక్కడుంది? ఏ చట్టంలో ఉంది? ఏ రాజ్యాంగంలో రాసింది? భారత రాజ్యాంగంలో అయితే లేదు. మరి ప్రస్తుతం ఇప్పుడు రెడ్ బుక్ ఏదో అన్నారు కదా, ఆ రాజ్యాంగంలో ఏమో రాసి ఉందేమో, మరి నాకైతే తెలియదు. భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కొట్టే హక్కే లేదన్నప్పుడు వీళ్ళు నరికే హక్కు ఎక్కడుంది? అంత దారుణంగా. అరే అందరం మనుషులమే, తోటి మనుషులమే, మానవత్వం అనేది లేకుండా ఆ రకంగా గొడ్డలు తీసుకొని నరికేస్తే అది కూటమి ప్రభుత్వానికే సిగ్గుచేటు, వాళ్ళకే డ్యామేజ్ అవుతుంది. అంటే ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 40 రోజులకి ఇన్ని హత్యలు జరిగినాయి, 5 ఏళ్లలో జరగాల్సినటువంటి హత్యలు 40 రోజుల్లోనే చేశారని ఆరోపిస్తున్నారు కదా. మరి అది కూటమి ప్రభుత్వానికి చెడు తీసుకొస్తున్నట్టే కదా. మరి వాళ్ళు ప్రతిపక్షన అదే అధికార పక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు మరి దీని మీద ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు నాకైతే అర్థం అవ్వట్లేదు.
Thank you sir.
Thank you అండి.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.